ఇక బుడమేరుకు మళ్లీ వరద ఉధృతి పెరుగుతోంది. మూడో గండిని పూడ్చేందుకు ఇండియన్ ఆర్మీ కసరత్తు చేస్తోంది. వాటర్ బాస్కెట్ విధానంలో గండ్లను పూడ్చేస్తున్నారు. ఇనుప జాలీలతో కూడిన బుట్టలు వినియోగిస్తున్నారు ఆర్మీ అధికారులు. రెండు పొరల విధానంతో గండి పూడ్చే వ్యూహం అయితే అమలు చేస్తున్నారు. ఈ వాటర్ బాస్కెట్లలో రాళ్లు నింపి గండికి అడ్డుకట్టగా వేస్తున్నారు. వాటర్ బాస్కెట్ తో నాలుగు మీటర్ల ఎత్తు మేర అడ్డుకట్ట పడింది. సో మధ్యాహ్నం వరకు గండి పూడ్చే దిశగా పనులు కొనసాగుతున్నాయి. పనుల్ని దగ్గరుండి పరిశీలిస్తున్నారు మంత్రి నిమ్మల. సో మనం చూస్తున్నాం కొన్ని దృశ్యాలు. వాటర్ బాస్కెట్ విధానం ఎలా ఉంటుందో మీకు ఆర్మీ అధికారులు వాళ్ళు తీసుకువెళ్తున్న బాస్కెట్స్ మీకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ మూడో గండి పూడ్చడం నిజంగానే సవాల్గానే తెలుస్తుంది. పది పదిహేను మీటర్లు వేరు, వంద మీటర్లు వేరు. సో ఈ వంద మీటర్ల గండిని పూడ్చడానికి ఆర్మీ అధికారులు ఎంత వేగంగా పనులు చేస్తున్నారో మనకు కనిపిస్తోంది. సో ఈ విధానం వాటర్ బాస్కెట్ విధానం,
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వీటిల్లో రాళ్లను నింపి అడ్డుకట్టగా వేసే ప్రయత్నం చేస్తున్నారు. సో మధ్యాహ్నానికల్లా ఈ మొత్తం గండి పూడ్చడం పూర్తవుతుందంటూ వాళ్ళు చెప్తున్నారు. సో ప్రస్తుతం ఎంతవరకు వచ్చింది గండి పూడ్చడం అనే వివరాలు అందించడానికి మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. రైట్ శివకుమార్, ఒక్కసారి ఈ గండి పూడ్చడం అనే వాటర్ బాస్కెట్ అనేది కొత్తగానే అనిపిస్తోంది. సో ఒక్కసారి ఇది ఎలా ఉంటుందనేది వివరించండి. నిజంగానే ఇది ఏమైనా స్లోనా, ఇంతకు మించి వేగంగా పూర్తయ్యే గండి పూడ్చే పనులు ఏమి ఉండవా?
బుడమేరకు పడినటువంటి గండిని పూడ్చేందుకు ఆర్యు ఆర్మీ అయితే రెస్క్యూ ఆపరేషన్ చేపడుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. వాటర్ బాస్కెట్ విధానాన్ని ఉపయోగించి ఈ యొక్క గండి నుంచి ఈ యొక్క ప్రాంతాన్ని సురక్షితంగా ఉంచేందుకైతే ఆర్మీ అధికారులు చేస్తున్నటువంటి ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ చూడొచ్చు. మొత్తం కూడా ఒక ఐరన్కు సంబంధించినటువంటి బుట్టల్లాగా ఏర్పాటు చేసి దానిలో రాళ్లను వేసుకుంటూ అధికారులు అయితే వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. అసలు ఇక్కడ పనులు ఏ విధంగా కొనసాగుతున్నాయి, ప్రస్తుతం మనతో ఇక్కడ ఉండి ఇన్ఛార్జి రామరాజు కూడా ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ పనులు ఎలా కొనసాగుతూ ఉన్నాయి, ఎప్పుడులోగా ఇప్పుడు పనులన్నీ పూర్తయ్యే అవకాశాలు?
ఏదైతే ఈ బుడమేరు సంబంధించి గత అరవై సంవత్సరాలు సుమారుగా అరవై సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఇన్ఫ్లో కన్నా ఈ సంవత్సరం ఎక్కువ రావడం జరిగింది. గత ప్రభుత్వంలో అయితే బుడమేరు సంబంధించి ఎక్కడా కూడా మరమ్మతులు కానీ ఆక్రమణలు కానీ గురవడం జరిగింది. అదేవిధంగా పోలవరం రైట్ కెనాల్లోకి వచ్చి కలిసినప్పుడు ఎప్పుడైతే అత్యధికంగా వచ్చిందో ఒక పక్క కృష్ణానది విపరీతంగా రావటం కానీ, అదేవిధంగా ఒక పక్క మనకి సంబంధించి బుడమేరు కూడా విపరీతమైన ఇన్ఫ్లో రావటం, దాని కెపాసిటీ పోలవరం రైట్ కెనాల్కి సుమారుగా పదిహేను వేల క్యూసిక్స్ ఉంటే ఈరోజు ముప్పై ఐదు వేల ఇన్ఫ్లో వచ్చినట్టుగా సమాచారం ఉంది. అయితే అదే సమయంలో గవర్నీలు నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, అదేవిధంగా లోకేష్ బాబు గారు కానీ యొక్క మన నీటి సంబంధించి ఏదైతే శాఖ మార్చులు ఉన్నారో మన గౌరవనీయులు నిమ్మల రామానాయుడు గారిని వెంటనే వెళ్ళి పర్యవేక్షించమని చెప్తే నాలుగు రోజుల నుంచి ఇక్కడ ఆయన కానీ ఆయన మిత్రబృందం కానీ అందరూ కలిసి ఈరోజు ఏదైతే పూర్తిగా ముంపుకు గురవుతున్నటువంటి మన విజయవాడ నగరం ఏదైతే ఉందో సుమారుగా ముప్పై డివిజన్స్ ఉంటే ముప్పై డివిజన్స్కి కూడా ఒక్కొక్క డివిజన్కి ఒక జేసీ కానీ, అదేవిధంగా ఒక ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేని కానీ ఏ ఇన్ఛార్జీలుగా వేయడం కానీ, ఫుడ్ సప్లై చేయడం కానీ, ముంపుకు గురైన వాటిని కంట్రోల్ చేయాలంటే ఈ గండి పూడిస్తేనే కంట్రోల్ అవుతుంది.
సార్, ఇప్పుడు ఆర్మీని కూడా రంగంలో దింపారు. వాటర్ ఈ యొక్క బాస్కెట్ని నిర్మిస్తూ ఉన్నారు. ఈ యొక్క వాటర్ బాస్కెట్ నిర్మించడం వల్ల ఆ వరద తీవ్రత అనేది ఎలా కంట్రోల్ అవుతుంది, అసలు ఏంటి సార్ దీనికి సంబంధం?
అంటే ఇది బ్లాక్ సాయిల్ కావటం, గత నాలుగు రోజులు అత్యధిక వర్షాలు కురవటం, రోడ్డు సదుపాయాలు లేకపోవటం ద్వారా లోకల్గా ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి సంబంధించినటువంటి వ్యక్తులందరినీ కూడా పిలిచి రిక్వెస్ట్ చేసి వారిని కానీ, అదేవిధంగా రామానాయుడు గారు, రేహింబావులు అందరూ కూడా ఇక్కడ కష్టపడి ప్రతి విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా మన యొక్క లోకేష్ బాబు గారు కానీ మానిటరింగ్లో ఈరోజు తొంభై శాతం పూడిక కంప్లీట్ కావడం జరిగింది. ఇంకొక పది శాతం కూడా ఇంకా మనకు ఒక టూ అవర్స్లో కంప్లీట్ అవుతుంది. ఈ ఎప్పుడైతే పది శాతం పూర్తయిన తదుపరి మన విజయవాడ నగరంలో రేపు సాయంత్రానికి ఒక టూ ఫీట్ వాటర్ తగ్గడానికి అవకాశం ఉంది. పక్కక్కడ అంతా ముంపుకు గురి కావటం, ప్రతి ఇంటికి కూడా మినరల్ వాటర్ బాటిల్ ఇవ్వడం కానీ, ఎన్నడూ ఎరిగినట్టుగా రైస్ కానీ, అదేవిధంగా ఆహారాల్ని ఆహార సంబంధించి అన్నింటికి కూడా టిఫిన్ కానీ, పాలు కానీ అన్నీ కూడా ప్రతి వస్తువు కూడా బల్ల కానీ, అదేవిధంగా మెడికల్ కానీ అన్నీ ఒక పక్కన అందిస్తూ ఉన్నారు.
సార్, ఇప్పుడు బుడమేరుకు ఫ్లడ్ ఇంకా పెరుగుతుందా లేకపోతే అసలు ఎలా ఉంది సార్ ఇక్కడ?
యాక్చువల్గా నిన్నటి నుంచి మళ్ళీ కొంత మాత్ర పెరిగటం కూడా జరిగింది. వాస్తవానికి దాని మీద మొన్న ఏదైతే రెండు రోజులు కురిసిన వర్షాలకి గండి పట్టడం, తర్వాత రెండు రోజుల పైన ఖమ్మం నుంచి ఆ దిగువనటువంటి నూజివీడు కాన్స్టిట్యున్సీ కానీ, అదేవిధంగా ఆ మైలవరం కానీ, ప్రతి కాన్స్టిట్యున్సీలో పైన ఉన్నటువంటి అప్లాండ్లో ఉన్నటువంటి వాటరు తగ్గి మళ్ళీ పెరగడం జరిగింది. పెరగడం ద్వారా టౌన్లో కూడా పెరగడం జరిగింది. కానీ దీని అందరికీ మూలాధారం ఈ యొక్క గండి పడిపోవటం. గత ప్రభుత్వంలో ఈ గళ్ళు గురించి ఏమీ ఆలోచన లేకుండా ఎక్కడా కూడా స్ట్రెంగ్తన్ చేయకుండా గత Telugu Desam ప్రభుత్వంలో శాంక్షన్ అయినటువంటి గ్రాంట్ని కూడా ఇప్పటి వరకు చేయకుండా వదిలేయడం ద్వారా నష్టపోవడం జరిగింది.
Right
మొన్నటి వరకు కూడా ఆ శాంక్షన్స్ అలాగే ఉన్నాయి. అప్పుడు అప్పుడు ఏదైతే మూడు వందల కోట్లు.
ఇది పరిస్థితి. ఇక్కడ అయితే మరో రెండు గంటల్లో పూర్తి స్థాయిలో అయితే ఈ గండిని పూడ్చేందుకు అయితే అధికారులు అన్ని చర్యలు చేపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ఇక్కడే దగ్గర ఉండి కూడా ఈ పనులను అయితే పర్యవేక్షిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతూ ఉన్నాయి.
right thank you Shivakumar details అందించినందుకు.